ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి గారు బిఆర్ గవాయి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఈ యొక్క మధ్యవర్తిత్వానికి సంబంధించి ఒక స్పెషల్ స్పెషల్ క్యాంపెయిన్ అనేది జూలై ఒకటి నుంచి తొంభై రోజులు మొదలు పెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మేము వన్ కే వాక్ అని ఆ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, కోర్టుల్లో ఎంతో కాలం నుంచి అపరిష్కృతంగా ఉన్న కేసులు ఎన్నో వేలు లక్షలు కింద పెరిగిపోయినాయి. వాటిని సమ వాటిని మనం సామరస్యంగా ఈ మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకోవడానికి ఒక గొప్ప అవకాశాన్ని గౌరవ సుప్రీంకోర్టు వారు కల్పించడం జరిగింది. ప్రతి కోర్టులోనూ కూడా మధ్యవర్తులకు ట్రైనింగ్ ఇప్పించి వారిని ఈ యొక్క కోర్టులో నియమించడం జరిగింది. ప్రతి ప్రతి కక్షిదారుడు కూడా ఏదైతే వారి యొక్క చిన్న చిన్న సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల్ని ఈ మధ్యవర్తిత్వం ద్వారా పరిష్కరించుకునే అవకాశం ఈ యొక్క మీడియేషన్ ద్వారా మనకి కల్పించడం జరుగుతూ ఉంది. అంటే ఇక్కడ మన కోర్టులో వచ్చి ఒక ఏడుగురు న్యాయ న్యాయవాదులు ఈ యొక్క ట్రైనింగ్ ని పొంది ఉన్నారు. మేము ముఖ్యంగా ఈ ఏదైతే కేసులు పరిష్కరించుకోవడానికి అవకాశం ఉందనేది నేను చెప్పదలుచుకున్నాను. వీటిలో ముఖ్యంగా సివిల్ తగాదాలు, అదేవిధంగా కుటుంబ తగాదాలు కానీ క్రిమినల్ కేసులు ఏవైనా సరే రాజీ పడదగినవి, అంటే కాంపౌండబుల్ కేసెస్ అన్నీ కూడా మనం రాజీ చేసుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా సివిల్ కేసుల్లో చూసినట్లయితే ఎక్కువగా పార్టీషన్ దావాలు ఎక్కువ కాలం నుంచి పెండింగ్ ఉంటాయి. వీటిలో ఏంటంటే ముఖ్యంగా ఈగో అనేది ఒక ప్రాబ్లము. ఏంటంటే నాకు ఎక్కువ రావాలి, నాకు ఎక్కువ రావాలి, లేకపోతే ఏదో ఒక రకమైన భావనలు మనసుల్లో ఉంచుకొని అల్లరి కోపాల వలన రాజీ పడకపోవడం, దీనివలన ఎక్కువగా సమయం వృధా చేసుకోవడం, వారి యొక్క విలువైన డబ్బును వృధా చేసుకోవడం, ఈ విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి గౌరవ సుప్రీంకోర్టు వారు దీన్ని ఆలోచించి తొందరగా కేసులు పరిష్కారం చేసుకునే ఒక మార్గాన్ని ఈ యొక్క సిపిసిలో ఏదైతే ఉందో దాన్ని మనకు చూపించడం జరిగింది. అమలు చేయడం ద్వారా మన కేసులు ఎక్కువ కాలం పెండింగ్ లో లేకుండా తొందరగా మీరు న్యాయాన్ని పొందే అవకాశాన్ని కూర్చొని మాట్లాడుకోవడం ద్వారా జరుగుతోంది. ఇది కొత్త విషయం ఏమి కాదండి, మన పల్లెల్లో మొదటి నుంచి మనం చూస్తా ఉన్నాం. పర్టికులర్ గా మనం తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో చూసినట్లయితే ఎక్కువగా ఈ ఊరిలో గ్రామ పెద్దలు కూర్చొని విషయాల్ని పరిష్కారం చేయడం, ఆ ఈ ఏదైతే సమస్యలను పరిష్కారం చేసి వారు ప్రశాంతంగా ఆనందంగా జీవించే అవకాశాన్ని కల్పించడం మొదటి నుంచి వస్తా ఉంది.